హాయ్, నమస్తే, welcome to red TV. నేను మీ ప్రత్యూష. ప్రస్తుతం మనతోని సీనియర్ జర్నలిస్ట్ అయిన bharadwaja గారు మనతో ఉన్నారు. సార్తో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ప్రస్తుతం అయితే మన తెలంగాణలో CM Revanth Reddy గారు డ్రగ్ రహిత తెలంగాణగా మార్చడం కోసం చాలా కార్యక్రమాలను ప్రవేశపెడుతున్నారు. దానికి చాలా మంది సెలబ్రిటీస్ కూడా హాజరవుతున్నారు. మరి దీని గురించి కొంచెం మన ప్రజల కోసం చెప్తారా?
డ్రగ్ రహిత తెలంగాణ లేకపోతే డ్రగ్ రహిత భారత్ అనేటువంటి ఐడియాలజీ బాగానే ఉంటుంది, కానీ అది ఇంప్లిమెంట్ చేయటం, అసలు డ్రగ్స్ ఈ స్థాయిలో సర్క్యులేట్ ఎందుకు అవుతున్నాయి, ఎలా అవుతున్నాయి అనే దానికి సంబంధించినటువంటి ఏ రకమైనటువంటి వివరాలు ప్రజలకు తెలియదు. ఎందుకు సరఫరా అవుతున్నాయి, డ్రగ్ కన్జ్యూమ్ అంటే డ్రగ్ కన్జ్యూమ్ చేయటం అనేటువంటిది గతంతో పోలిస్తే ఇటీవల కాలంలో విపరీతంగా పెరిగింది.
అవును.
ఈ పెరగటం అనేది పర్టికులర్గా గత పదిహేను సంవత్సరాల నుంచి చాలా విపరీతంగా పెరిగింది. ఈ పెరగటానికి కారణాలు ఏమిటి, వీటి మీద అధ్యయనం జరగాల్సినటువంటి అవసరం ఉంది. అంటే ఈవెంట్ చేసేసి లేకపోతే డ్రగ్ రహిత తెలంగాణ కోసం మేము ఇది చేస్తున్నాం అది చేస్తున్నాం అని హడావిడి చేసి ఏవో నాలుగైదు పబ్బుల్లో రైడ్లు చేసేసి ఒక ఐదారుగురు సినిమా సెలబ్రిటీసు లేకపోతే ఈ కాలేజీ స్టూడెంట్స్ ఇలాంటి వాళ్ళని ఎవరినో పట్టుకుని వాళ్ళ మీద కేసులు పెట్టేసి మే అంటే చేతులు దులిపేసుకునేటువంటి ప్రయత్నమే జరుగుతూ వస్తుంది ఇప్పటిదాకా. ఇది కాదు చేయాల్సింది. అంటే ఈ కార్యక్రమాలు కాకుండా నిజంగా సీరియస్నెస్ ఉంటే ప్రభుత్వానికి డ్రగ్ కన్జంప్షన్ ఎందుకు పెరుగుతోంది అనే దాని మీద ప్రధానమైనటువంటి అధ్యయనం చేయాల్సి ఉంది. అంటే ఇటీవల కాలంలో మార్కెట్ ఎకానమీ అనేది మనిషిని రకరకాల సంక్షోభాల్లోకి గెంటేసింది. అంటే విపరీతంగా ఆర్థిక సంస్థలు మనుషుల్ని పరిపాలిస్తున్నాయి ఒక రకంగా. అంటే మనకి అవసరం లేని వస్తువు కూడా అవసరమైన వస్తువుగా భ్రమింపజేస్తారు. భ్రమింపజేసి అది కొనుగోలు చేసేలాగా ప్రవోక్ చేస్తారు. ప్రవోక్ చేసి అది కొన్న తర్వాత దానికి చాలా అంటే లోన్స్ ఇస్తాము ఇలాంటి ఇవి చూపిస్తారు, ఎర ఎరవేస్తారు. మీరు వెయ్యి రూపాయలు కట్టండి ఈ వస్తువు మీదే అంటాడు. ఇలా అంటగడతారు. అంటగట్టిన తర్వాత వీడు ఆ డబ్బులు కట్టడానికి జీవితాన్ని త్యాగం చేయాల్సి వస్తుంది. ఈ ప్రయత్నంలో భాగంగా డబ్బులు సంపాదించటం ఇదంతా మానసికంగా విపరీతమైన ఘర్షణ, స్ట్రెస్, దీని నుంచి ఒక రిలీఫ్ కోరుకుంటూ ఉంటాడు. ఆ రిలీఫ్ కోరుకునే ఏరియాలో మళ్ళీ వ్యాపారమే. ఈ ఇటీవల కాలంలో అంటే తొంభై దశకానికంటే ముందు ఉన్నటువంటి డ్రగ్ కన్జ్యూమ్ చేసేవాళ్ళు మాత్రమే కాదు, మద్యం తాగే వాళ్ళ సంఖ్య కూడా తొంభైలకు ముందు కంటే కూడా ఇప్పుడు పెరిగింది.
ఇప్పుడు విపరీతంగా పెరిగింది, విపరీతంగా పెరుగుతూ వస్తోంది, ఇంకా పెరుగుతుంది కూడా. అంటే మందు తాగటం అనేది ఇంటింటి ప్రోగ్రామ్గా మారిపోయింది. గతంలో ఎవరో ఇంట్లో ఒక ఐదారు ఫ్యామిలీస్లో ఒకడు ఉండేవాడు. ఇప్పుడు పరిస్థితి ఏంటంటే ప్రతి ఇంట్లోనూ ఒక హోమ్ బార్ వెలిసేటువంటి పరిస్థితి వచ్చేసింది.
రైట్.
ప్రతి డ్రాయింగ్ రూమ్లోనూ బాటిల్స్ ఉంటున్నాయి. తాగటం అనేది తప్పు కాదు అనే పరిస్థితికి వచ్చేసింది సమాజం.
సార్, ఇంత మోతాదులో ఆల్కహాల్ కావచ్చు, సిగరెట్స్ కావచ్చు, ఇలా డ్రగ్స్ అడిక్షన్ కారణాలు ఏమై ఉంటాయంటారు?
స్ట్రెస్సే, విపరీతమైన స్ట్రెస్ ఉంటుంది మనుషుల్లో. అంటే ఈ స్ట్రెస్ని కొని తెచ్చుకుంటున్నారు. మార్కెట్ వీళ్ళ మీదకి డంప్ చేస్తోంది. డంప్ చేయటం వలన మీకు ఉపాధి అవకాశాలు కూడా వంద రకాలు కనిపిస్తాయి. ఇప్పుడు ఒకప్పుడు ఎలా ఉండేదంటే ఉద్యోగం దొరకటం చాలా గగనంగా ఉండేది. ఇప్పుడు ఆకలి రాజ్యం సినిమా ఆ టైంలో వచ్చింది కాబట్టి చూశారు. ఇప్పుడు ఆకలి రాజ్యం అంటే ఎవడు నమ్మడు. ఇప్పుడు పని చేసేవాడికి పని దొరుకుతుంది, ఏదో పని. అంటే ఏ పని చేయటానికైనా మీరు సిద్ధపడితే పని దొరుకుతుంది. ఈవినింగ్కి మీరు డబ్బులు సంపాదించుకోగలుగుతారు ఏదో పని చేసి.
అవును,
ఈ పనే చెయ్యాలి అనుకోకూడదు.
రైట్.
ఇది మార్కెట్ ఎకానమీ మన జీవితాల్లో ప్రవేశపెట్టిన సూత్రం.
మరి ఈ అడిక్షన్ని గవర్నమెంట్ ఏం చేస్తే తగ్గించగలరు అని మీకు అనిపిస్తుంది?
అంటే ముందు మనుషుల మీద ఒత్తిడి, మార్కెట్ ఒత్తిడి తగ్గించాలి. మార్కెట్ ఒత్తిడి తగ్గించడం అనేది ఈ ప్రభుత్వం చేయగలదా అనేది ప్రశ్న. చేయలేదు. అందుకని వీళ్ళు ఏం చేస్తారంటే, నిజానికి డ్రగ్స్ సరఫరా వెనకాల ఇంత విశృంఖలంగా డ్రగ్స్ సరఫరా అవుతున్నాయంటే దీని వెనకాల రాజకీయ నాయకుల ప్రమేయం లేకుండా ఉండదు. రాజకీయ నాయకుల ప్రమేయంతోనే డ్రగ్స్ అనేవి సరఫరా అవుతాయి. ఒక పోలీస్ స్టేషన్లోనూ లేకపోతే ఆ పరిధిలో డ్రగ్స్ పట్టుకుంటారు. పట్టుకున్న తర్వాత ఎవరో ఒకళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేసి దాన్ని ఏదో పద్ధతిలో బయటకు తీసుకొస్తారు. ప్రతి చోట అంటే అనేక పోర్టుల్లో డ్రగ్స్ పట్టుబడ్డాయని వార్తలు వస్తాయి మనకి. కానీ ఆ డ్రగ్స్ ఏం చేశారు అనేది ఎక్కడా రికార్డు కాదు. అంటే దాన్ని తీసుకెళ్ళి సముద్రంలో పారేశారా, ఇంకెక్కడైనా నాశనం చేశారా, తగలబెట్టారా, ఇలాంటి వార్తలు మనం చదవం. డ్రగ్స్ పట్టుబడ్డాయి అని మాత్రమే చదువుతాం. ఆ పట్టుబడ్డ డ్రగ్స్ మళ్ళీ వచ్చేస్తాయి సర్క్యులేషన్లోకి. ఈ రావటం వెనకాల పొలిటీషియన్స్ ప్రమేయం అనివార్యంగా ఉంటుంది.
ఓకే.
డబ్బులు ఉంటాయి దీని వెనకాల, విపరీతంగా డబ్బులు వస్తాయి వీళ్ళకి.
ఓకే.
డ్రగ్ బిజినెస్ నుంచి వచ్చే డబ్బులు రాజకీయాల్లో విపరీతంగా పెట్టుబడిగా మారుతోంది. ఇది వాస్తవం. అది కాంగ్రెస్ పార్టీ అయినా బీఆర్ఎస్ అయినా అన్ని పార్టీలకి దీనిలో వాటాలు ఉన్నాయి. ఈ పార్టీ ఆ పార్టీ అంటానికి లేదు, అన్ని రాజకీయ పార్టీలకి డ్రగ్ బిజినెస్లో షేర్లు కలవు. అందుకని వీళ్ళు ఏం చేస్తారంటే అప్పుడప్పుడు ఇలా ఈవెంట్స్ చేసి, అలాగే సినిమా అంటే సినిమా సెలబ్రిటీస్లు, ఇప్పుడు మొన్న శ్రీరామ్ అనేటువంటి నటుడు చెన్నైలో దొరికాడు డ్రగ్స్తో.
దొరికాడు, అతను ఒప్పుకున్నాడు కూడా, నేను డ్రగ్స్ నేను కన్జ్యూమ్ చేయటమే కాదు నేను పెడ్లర్ని కూడా అన్నాడు. అంటే సర్క్యులేట్ చేస్తాడు కూడా, అతను అమ్ముతాడు, ఆ బిజినెస్లో ఉన్నాను నేను అని చెప్పి ఒప్పుకున్నాడు. అతను కన్ఫెషన్ స్టేట్మెంట్ ఇచ్చాడు. నేర అంగీకారం అంటారు దాన్ని, నేర అంగీకారం చేశాడు అతను. ఇలా ఈ సినిమా వాళ్ళు డ్రగ్స్ కన్జ్యూమ్ చేస్తారు. అప్పుడప్పుడు ఫిలిం నగర్లో అలా హడావిడి జరుగుతుంది, బలానా నిర్మాత ఆఫీస్లో డ్రగ్స్ అని ఒక వార్త ఒక వారం రోజులు దాని మీద టీవీ ఛానల్స్ అన్నీ హడావిడి చేస్తాయి, పేపర్లో వార్త వస్తాయి.
రీసెంట్గా కూడా మంగ్లీ గారి మీద కూడా కేసు.
ఆ పార్టీలో డ్రగ్స్ అంటే గంజాయి గంజాయి సర్క్యులేట్ అయింది అని అక్కడ హుక్కాలు ఏవో పెట్టారు, ఆ హుక్కాల్లో గంజాయి వేసి పీల్చారు అనేది ప్రధానమైన ఆరోపణ. అయితే ఈ డ్రగ్స్కి సంబంధించి అడపాదడపా స్కూళ్ళు కాలేజీల మీద దాడులు జరుగుతాయి. అంటే మనకి ఒక నేరేటివ్ని బిల్డ్ చేశారు వాళ్ళు. డ్రగ్స్ అనేది విద్యార్థులు సినిమా తారలు మాత్రమే కన్జ్యూమ్ చేస్తారు, ఆ డ్రగ్స్ నైజీరియన్స్ మాత్రమే అమ్ముతారు, నైజీరియన్స్ మీద కేసులు పెడతారు. అది ఒప్పందం కేసులు లాంటివి. అంటే వాడికి ఏ సంబంధం ఉండదు కానీ వాడు కోర్టుకు వెళ్ళి అంగీకరిస్తాడు, ఇది నేనే సర్క్యులేట్ చేశానండి, నేనే ఇచ్చానంటాడు. ఎందుకంటాడు అంటే వాడికి కొంత డబ్బులు ఇస్తారు వీళ్ళు, వాడి అకౌంట్లో డబ్బులు వేస్తారు, వాడు జైలుకి వెళ్ళినప్పుడు మొత్తం వ్యవహారం వీళ్ళు చూసుకుంటారు ఆ కేసు భరించినందుకు గాను. ఇలా నైజీరియన్స్ డ్రగ్ సరఫరాదారులు గాను, సినిమా వాళ్ళు స్కూళ్ళు కాలేజీల్లో చదివే విద్యార్థులు కన్జ్యూమర్లు గాను మార్చటం వలన రెండు ప్రయోజనాలు ఉంటాయి. ఒకటేమో విద్యార్థి లోకం పాడైపోతోంది అనే సెంటిమెంట్ రెచ్చగొట్టచ్చు సమాజంలో. రెండోది సెలబ్రిటీస్ అందరూ ఇలా అయిపోతున్నారు అని చెప్పచ్చు. అదేమో ఎక్కువ సర్క్యులేట్ అవుతుంది వార్త, బలానా హీరో డ్రగ్ తీసుకున్నాడు, లేకపోతే బలానా డైరెక్టర్ డ్రగ్స్ తీసుకుంటాడు, ఇది విపరీతంగా అటెన్షన్ గ్రాబ్ చేస్తుంది. రెండో వైపు విద్యార్థులు డ్రగ్స్ అలవాటు పడుతున్నారు అనేదేమో బాధ కలిగిస్తుంది. అందుకని ఈ రెండిటి మీద వాళ్ళు మాత్రమే డ్రగ్స్ తీసుకుంటారు. ఆ వార్తలు తప్ప మీకు బలానా సెక్రటేరియట్లో బలానా సెక్షన్ ఇన్ఛార్జ్ డ్రగ్స్ తీసుకుంటున్నాడు అనే వార్త మనం ఎప్పుడైనా పేపర్లో చూసామా?
లేదు.
మన జీవితంలో చూడం. లేకపోతే సీఎంఓ చీఫ్ మినిస్టర్ గారి ఆఫీస్లో కూడా డ్రగ్స్ తీసుకునే వాళ్ళు ఉండొచ్చు. డ్రగ్ కన్జ్యూమర్ అయినంత మాత్రాన వాడేమి రోజువారీ అలా కనిపించడు, మెడలో వేసుకుని తిరగడు. కానీ ఒత్తిడి అనేది సర్వవ్యాపితంగా ఉంది, ప్రతి చోట ఒత్తిడి ఉంది. ఒత్తిడి ఉన్న ప్రతి చోట ఏదో మేరకు ఈ మాదక ద్రవ్యాల సరఫరా ఉంది. అందుకని మనకి లిక్కర్ కన్జంప్షన్ పెరగటానికి కారణం అదే, అలాగే స్మోకింగ్ స్మోకింగ్ హ్యాబిట్ పెరగటానికి కారణం అదే, ఈ డ్రగ్స్ సరఫరా జరగటానికి కారణం అదే. ఈ ఒత్తిడి అనేది మార్కెట్ ఎకానమీ ఉన్నంతకాలం తప్పదు. మార్కెట్ ఎకానమీ నుంచి దేశం బయటపడటానికి మార్గం వీళ్ళెవరూ అన్వేషించే పరిస్థితుల్లో లేరు. అందుకని మన కర్చీఫ్తో మన కళ్ళు తుడుచుకోవటానికి అప్పుడప్పుడు ఇలాంటి కార్యక్రమాలు పెడతారు. ఈ శిల్పకళా వేదికలో పెట్టే కార్యక్రమం కూడా.